పెడతాడు. నేనేడు ఉండాలి నెల రోజులు?
ఎవరు ఇల్లు పెట్టుకొని రాలే, అర్థమవుతుందా?
నేను నీతో ఎంత మంచిగా ఉంటాను అట్లా మొత్తం ఖరాబ్ చేస్తా.
ఏయ్, ఆయన మీదకి పోతానమేంది? నాతోటి మాట్లాడు. ఏమైందిరా?
ఏమి ఏందేమైంది డాడీ?
ఏంది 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 అంటున్నా?
ఏందేమైంది?
పోరా పో. అరే, పోరా అంటే ఏం కాదు పంపలే.
ఏ ఏం పదిహేను రోజులు నేనేడు ఉండాలి?
అరే, ఏయ్, ఆగురా.
అవసరం లేదు, అవసరం లేదు. ఏ అన్నా, రేపటి దినం వాళ్ళకి ఏమైనా అయితే ఎవరు బాధ్యత?
మీ అయ్యను కూడా ఉంచను. మీ అయ్య ఇల్లు.
ఆ
కాదన్నా, ఇప్పుడు మీ డాడీ ఏమో ఉండమంటుండు, నువ్వేమంటున్నావు?
చెయ్యి.
చేయబెడుతున్నా.
అరే నేను చెప్తాంటే అర్థం కావట్లేదారా నీకు?
ఆ ఏంది ఏంది ఏంది?
వాళ్ళు ఒక్క రోజు రెండు రోజు.
చెయ్యి.
అన్న ఉండన్న, మేమే వెళ్ళిపోతాం.
అన్న మేము వెళ్ళిపోతాం అన్న.
కోసం ఎవరు?
సో Kirrak kattappa వీడియో దాంట్లో వస్తుంది, ఆడ దాంట్లో పెట్టచ్చు. ఎందుకంటే నాకు గల్లీ చూపించు సార్, ఎంత సైలెంట్గా ఉందంటే నాకు నచ్చట్లేదు. ఎట్లా ఉంటే ఇంట్రెస్ట్ ఉండదు, ఏదైనా చూడాలి, ఎవరైనా కొట్టుకుంటే చూడాలనిపిస్తుంది. అంతేకాని మధ్యలో వెళ్ళి ఆపి ఎలాంటి వద్దు. మనకి కొట్టుకోవాలని చూస్తున్నా కానీ ఎవరు కొట్టుకుంటారు. కాబట్టి నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే మొన్న కట్టప్ప మీరు చూస్తే వాడు ఒక ఇద్దరు లవర్స్ని ఆదుకుంటున్నారు. ఆదుకుంటున్నారు ఏంటది పెట్టుకుంటున్నాడు. వాళ్ళందరినీ ఇక్కడ ఇంట్లో పెట్టిండు. కానీ వాళ్ళ కొడుకుంటాడు, వాళ్ళ డాడీ వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు, కానీ వాళ్ళ కొడుకు ఒకడు ఉంటాడు, పిచ్చి నా కొడుకు. వాడు ఏం చెప్తే అది వినేస్తాడు అనమాట. చిన్నగా ఇట్లా అగ్గేసామంటాడు, మొత్తం మంట పెడతాడు. కాబట్టి వాడిని పిలిచి ఏం చెప్తా అంటే, రే నీకు తెలియకుండా మీ డాడీ ఏం చేసిండు వాళ్ళని పెట్టుకున్నాడు, వాళ్ళు ఎవరైనా వచ్చారంటే నిన్ను కొడతారు ముందు అని చెప్తే వాడు భయపడతాడు అసలు. కాబట్టి మనం ఏం చేస్తామంటే వాడిని పిలిచి లొల్లి పెట్టించవచ్చు, వాడు బయటకు పంపించమంటాను. వాళ్ళు పంపించినప్పుడు బయట లొల్లి అవుతుంది, మంచి చూడొచ్చు. అంటే
ఎందుకో అలా పిలవాలనిపించింది ఫ్రెండ్, ఇదే ఆఖరిసారి.
ఇక్కడ కూర్చున్న మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, చూడొచ్చు ఏం జరుగుతుంది. వాడైతే పిలుస్తాను. ఇప్పుడైతే ఫోన్ చేసినా వస్తుండు. వచ్చిన తర్వాత నువ్వేం చేస్తావు అంటే ఆడికి కెమెరా పెట్టకుండా చూపి. ఆడికి ఏమంటా అంటే నేను వీడియో తీయాలి, నువ్వు వీడియో తీయకపోయినా పర్లేదు ఆ లొల్లికి. ఎందుకంటే ఆ లొల్లికి ఏం చేస్తాడంటే కట్టప్ప ఇప్పుడు ఏమవుతుందని చెప్పి వీడియో పెట్టుకుంటాడు మళ్ళీ. నాకు తెలుసు, ఎందుకంటే ప్రతి Pareshanboys కానీ ఎవరైనా యూట్యూబర్లు కానీ వీడియో లేకపోతే బతకలేరు. అది నేనైనా సరే ఎవరైనా సరే ప్రతిదీ వీడియో పెట్టేస్తారు. అలా చూడొచ్చు, వీడియో పెట్టుకుని వస్తాడు, వీడికి ఎక్కిస్తాను, నువ్వు ఏం చేస్తావు అంటే ఆడికి కనిపించకుండా వీడియో సరేనా, కింద పెట్టుకో, వాడు వస్తాడు ఇప్పుడు. ఇంకెంత టైం పడుతుంది ఇంక రావడానికి?
ఫైవ్ మినిట్స్ అన్న, ఫైవ్ మినిట్స్ పడుతుంది.
అరే నైట్ లైట్ పోతుందిరా నాయన, జల్దీ రా, నీతో పని ఉంది. నువ్వు రా, నీకు వచ్చినాక చెప్తా.
సరే దా జల్దీ జల్దీ రా. వాడికి ఎప్పుడో ఫోన్ చేస్తే ఇప్పుడు వస్తున్నాడు. అరే నాకేమో ఇక్కడ చూడు గల్లీలు మళ్ళీ అలాగే సైలెంట్ ఉంది గల్లీలో, ఒర్రు లేదు ఏం లేదు. ఇల్లు కోసం ఇప్పుడు లేకపోతే ఇంటికి పోతుండే, ఆడి కోసం ఆగినా. చూడొచ్చు, వచ్చినాక మళ్ళీ పెట్టచ్చు. పెట్టు ఆ కెమెరా కింద పెట్టి చెప్తా, వస్తుండే వస్తుంది. అంటే ఆడ కూర్చో, రా ఇక్కడ రా, రా ఇప్పుడు ఫోన్ మాట్లాడుతున్నా, ఫోన్ కట్ ఇక్కడ రా, జల్దీ రా. ఫోన్ నుంచి పిలుస్తుంది ఇంత లేటా?
ఆ, బయట పనులు అన్నయ్య.
అన్న కాదు కానీ నేను ఎవరు చెప్తా హెల్ప్ చేస్తా లేదని మరి చెప్పు. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇద్దరు లవర్స్ ఉన్నారన్నమాట, పెట్టుకొచ్చారు మీ ఇంట్లో.
ఆల్రెడీ మా డాడీ తీసుకొచ్చి పెట్టిన ఇద్దరిని.
మరి అందుకే కదా మీ ఇల్లు ధర్మసత్రం అయింది కదా, పెట్టుకొచ్చారు.
ధర్మసత్రమైంది. నేనే రాత్రి రాక మీద అనుకుంటున్నా.
ఇప్పుడు వాళ్ళు ఉండడం నీకు ఇష్టమే కదా?
ఏంటంటే మీద నన్ను వెళ్ళగొడుతురు ఇక ఊరికే నైట్ ఏమో వేసి పోతా.
కాదు, ఆహా, ఆ ఇల్లు ఎవరిది, వాళ్ళదా నీదా?
మాదా నేనే బయట వండుకోవాల్సి వస్తుంది.
మరి నిన్నెందుకు ఎలగొడుతున్నారు? ఆయన నువ్వే వాళ్ళని ఎలగొట్టాలి,
మా అయ్య చెప్పి మా అయ్య చెప్తే తింటలేడు. మళ్ళీ ఏం చేయాలి? మా డాడీ చెప్తే తింటలేడు. ఏం చేయాలి ఇప్పుడు నేను?
చెప్పాలి మాట. నీ మాట ఏంట్రా ఎవరో ఇంట్లో?
నా ఏం చెప్తామన్నా, గాడికి ఒకసారి చెప్తే తింటది.
కాబట్టి ఏం చేస్తావు అదే
అడిగాను కొడితే ఎలా కొడితే పోతుంది. మా డాడీ అంతకంటే మించిండు వాళ్ళ గురించి.
నువ్వు గురించి నిన్ను వదిలేసిందా?
ఆ
కాబట్టి నువ్వేం చేస్తావంటే కొంచెం పంపించే ఇంట్లో ఎందుకు మరి
నేను అదే చేస్తాను పంపించి
చేయాలనుకుంటున్నావు? అయితే నీ మాట ఇంట్లో అయితే మీ డాడీ వాళ్ళు నీ గురించి వాళ్ళని వదిలేస్తాడా? నిన్ను వదిలేస్తాడా? వాళ్ళు
నన్ను అన్న వాళ్ళని ఇంట్లో పెట్టుకుని నన్ను మీద వండుకొని నాతో అన్న.
ఉంటే ఏం చేస్తారు చెప్పినా? వాళ్ళే ఉంటారు, నిన్ను బయట పెడతారు.
నన్ను అదే ఇక మా అయ్య నెక్స్ట్ కాగితాలు ఉమ్, ఉమ్.
గవర్నమెంట్ ఇగో మీ ఇంట్లో అంటే మీ డాడీ నీ మాట కట్టి కట్టప్ప మాట అంటున్నాడు.
ఆ కట్టప్ప మాట వింటుంది. ఏంటంటే కట్టప్పనే చేసిండే అంతా. ఆయన ఇంట్లోకి రాని అసలు నేను
రావడం కాదు నీకు అది రావట్లే అనిపించలే, సిగ్గు లేదా?
అన్న సి- ఇప్పుడు చేస్తా ఆగన్నా. నేను ఇంట్లో పోయి ఫస్ట్
నేను ఎక్కడే ఉంటా చూస్తా, నువ్వు వాళ్ళు ఎలా ఎలగొడుతున్నా చూస్తా, ఇక్కడ చూస్తా చూస్తా.
ఎట్లా ఎలా కొడతావు ఇప్పుడు ఇంట్లో పోయి నేను చూడు.
ఇప్పుడైతే కొంచెం మనం ఇక్కడ వెళ్ళరా అంటారు. ఇగో మీరు ఏదో అనుకుంటారు లవర్స్ని ఎల్లగొట్టడం తప్పు అంటారు. ఇగో ఈ లవర్స్ అనేది వెళ్తాండే, ఈ లవర్స్ అనేది పెళ్లి కోసం పెళ్లి చేస్తామంటే మనం చేసుకుంటున్నది. ఈ లవర్స్ అనేది ఎందుకు వస్తున్నారంటే వాళ్ళకి వచ్చినట్టు ఏం కావాలంటున్నారు, రూమ్ కావాలంటున్నారు. ఈ పిల్ల నా కొడుకు ఉంటారు కదా, fourteen years, sixteen years, seventeen years, eighteen years పెళ్లి చేసుకుని వచ్చేస్తారు. ఎందుకు రెండు మూడు రోజులు దానికోసం వస్తారు అంతే.
అంతేగా.
తర్వాత ఇలా ఇలా అది చేసుకున్న తర్వాత వెళ్ళిపోతారు అంతే. అందుకే నాకు కోపం, ఎందుకంటే లవర్స్ అందరూ అందుకే మేము దగ్గర దగ్గర అగో చూడు ఏది అయిపోయింది చూడు ఇక్కడ మాట్లాడు. కాబట్టి ఏమంటా అంటే ఎవరు లేచిపోవద్దు, మీ అమ్మ నాన్నలను వదిలేసి బయటకు రావద్దు. మీ సుఖాల కోసం మీ దానికోసం అయితే బయట రూమ్లోనే వాళ్ళకి వెళ్ళిపోయి వచ్చేయండి, వెళ్ళిపోండి మళ్ళీ ఇంటికి. అంతేగాని లేచిపోయి రావద్దు. మళ్ళీ పెళ్లి చేసుకుంటూ మీరు కష్టపడాలి, రోడ్డు మీద పడుకోవాలి. వాళ్ళు చూసావా ఎన్ని రోజులు పడుకున్నారు? మూడు రోజుల నుంచి పడుకున్నారు. అవసరమా? కాబట్టి మంచిగా ఉండండి, ఇంట్లోనే ఉండండి. మూడు రోజులు నాలుగు రోజులు సుఖం కోసమే, ఎంజాయ్మెంట్ కోసమే మీరు వస్తున్నారు బయటికి. అందుకే నేను రెచ్చగొట్టాను, ఎందుకంటే వాళ్ళ మమ్మీ డాడీ ఎంత ఏడుస్తారు అక్కడ.
వీళ్ళమే వచ్చి ఇంట్లో ఉంటున్నారు మంచిగా. మళ్ళీ పోతాడు, నేను మాట ఇస్తున్నా పక్క.
అరే ఏమన్నా ఇద్దరు గొడవ పడుతురు ఆడ, ఇద్దరు గొడవ పడుతురు, మా డాడీ ఇంకా మా అన్న.
ఏమైంది? ఏ గొడవ? ఎవరది? ఏమైంది? ఏమంటున్నాడు?
ఆ, ఇప్పుడు నువ్వేం
పోయి కట్టప్ చెప్పు మరి. లోపలికి వెళ్ళండు, ఇక్కడ లోపలికి వెళ్ళండు. నేను అంటా ఏమైంది? ఏమైంది కట్టప్ప?
అరే ఏం పంచాయతీ పెట్టినావు అన్న? అరే పెద్ద పంచాయతీ పెట్టినా ఆడ, ఇద్దరిని తెచ్చి ఇంట్లో పెట్టినావు.
ఏమైంది?
ఏమైంది? అరే ఏమైంది?
మా అన్న ఇంకా మా అన్న ఇంకా ఆ, మళ్ళా మా అన్న ఇంకా మా డాడీ కొట్లాడుతారు.
లొల్లి లొల్లి అవుతుంది అంటుండు.
నువ్వు తెచ్చిన పంచాయతీ ఏం పంచాయతీ తెచ్చినావు నువ్వు?
అరే నేను తెచ్చిన దానికి ఎందుకు రా? మీ అయ్య చెప్తేనే కదా నేను చేసింది.
నువ్వు ఆయనకేం నువ్వు నువ్వు ఎక్కి
నేను కావాల్సి పెట్టినా?
అలా పోకు, ఉత్తినే కెమెరా పెట్టుకుని వెళ్ళిపో.
అరే ఏమో పంచాయతీ అవుతుంది
అరే
అరే నువ్వు ఆన్ చేయి, కెమెరా ఆన్ చేయి, మామూలు పెట్టు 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 పెట్టు.
అంటున్నా. అరే కెమెరా పెట్టుకోరా.
పంపించాను నేను వాళ్ళకు. ఏ, అది కాదు, నేను పంపించాను, నేను పంపించాను.
అరే అరే ఏమైంది?
నేనేం కట్టప్ప, ఫస్ట్ ఇట్లకే
ఆ,
ఏయ్ ఏయ్
చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఏం చేస్తున్నావు?
ఏయ్,
ఏం
ఏంది?
ఏందిరా నీది?
చేస్తున్నావు?
ఏమైంది?
ఆ?
ఏమైంది?
వాళ్ళు ఆడపిల్ల ఆమె బయట ఉన్నదని నేను ఏదో తీసుకొచ్చి ఇంట్లో పెట్టినా, నాలుగు రోజులు ఉంటుందని.
అరే ఇప్పుడు నీ ప్రాబ్లం ఏం చెప్పురా.
ఆ ఏంది చెప్పు.
అన్నా ఒక్క మాట అన్నా,
ఆ
ఆ, రా బాబాయ్ అడుగుదాం, లొల్లి చెప్పు.
ప్రాబ్లం ఏందో నేను చెప్తా, క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఆ
మాకంటే ఎక్కువ వాళ్ళే ఎక్కువ అయిపోయారా నీకు?
అవురా, ఎక్కువైపోయిందంటే నీకు సిగ్గు శరం ఏమైనా ఉందా?
వాళ్ళు కాదురా నీకు.
వర్షంలా వాన దడుస్తున్నా చెప్పేసి మొత్తానికి ఇంట్లో పెట్టుకోనికి రాలే ఆయన.
సరే
ఒక నెల చూసుకుంటా అంటే చెప్పేసి వచ్చిర్రు. అరే డోర్
సరే అన్న, నెల రోజులు పెడతాడు. నేనేడు ఉండాలా నెల రోజులు
ఎవరు?
అరే పైన పడుకోరా నువ్వు, పైన పడుకో నాలుగు రోజులు.
పైన? ఎన్ని రోజులు నేను ఈడ రాత్రి వస్తా, నేను డోరు ఊకే డోరు వదలాలా మీద
ఆ నైట్ అందు గురించే నైట్ వస్తావు, నేను ముందు రూమ్ లో ఉంటా.
మీద నాలుగు మూలు వండుకుంటాడు, ఊకే డోరు వదలాలా?
ఆ ఏం కాదు అక్కడ పడుకో.
అలా లేపాలి. ఓకే ఏ కాని పని, నేను ఉండాలా వాళ్ళు ఉండాలా డిసైడ్ చేసుకో, ఇవన్నీ కాని పని అన్నా.
ఆ లేపో, ఏం కాదు. ఈ పది పదిహేను రోజులే, ఎక్కువ సేపు ఉండరు. ఏ ఇప్పుడు ఏంద్రా పంపించాను.
ఫస్ట్ నువ్వు వెళ్ళిపో ఇంట్లోకి.
అరే నేను మాట్లాడనీకి వచ్చినా, నేను లొల్లి పెట్టుకోనికి రాలే,
ఆ
నేను నీతో ఎంత మంచిగా ఉంటాను అట్లా మొత్తం
అర్థమవుతుందా?
ఏ ఆయన మీదకి పోతానమేంది?
ఖరాబ్ చేస్తా.
నాతోటి మాట్లాడు. ఇల్లు నేను ఉండేది.
ఇల్లు నీదైతే మా దగ్గర కూడా ఉంది ఇల్లు.
ఆ
ఆ నీదని అనుకోకు, ఇది మాది కూడా.
వాళ్ళు ఉంటారా?
ఉండరు.
పదిహేను రోజులు ఉంటారు.
ఏ ఇవన్నీ కాని డాడీ, నువ్వు వెళ్ళిపో.
రే రే
ఏ నువ్వు ఏందిరా, నువ్వు ఏంది?
ఆగన్నా, పదిహేను రోజులు పోతామన్నా.
అందరూ
ఆ, ఏంది
ఓన్లీ పదిహేను రోజులు
అందరు మీ- ఏం చేస్తారు మీరు?
ఏంది?
ఉంటామన్నా.
ఆ ఏంది మీరెందుకు వస్తున్నావు?
ఏయ్ మీరు ఆగండి, మీరు మీరు కూర్చోండి, నేను మాట్లాడతాను, మీరు
నువ్వు
మీదికి వచ్చిన
కూర్చోండి.
కెమెరా ఇజ్జత్
ఏయ్.
పర్లేదు, మీ ఇజ్జత తీయాలి ఇక.
ఆ,
అరే నీకు ఇంత నన్ను ఏమన్నా ఉందా?
గింత నన్ను ఏమన్నా ఉందా అంటే
ఆ.
అరే పాపం అని నీకు ఏం అనిపిస్తలేదు ఆరా?
అన్న పాపమన్న అనిపిస్తది.
ఆ
ఆడపిల్లని తెచ్చి ఇంట్లో పెట్టు.
అరే అదే మన ఆడపిల్లకి అట్లా
ఆ
ఆగు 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 ఆగు, నేను చెప్తా ఆగు డాడీ, నేను చెప్తా ఆగు.
బయట ఉంటే ఎవరైనా సాయం చేస్తే నువ్వేమందు? ఆ?
ఆడపిల్లని తెచ్చి ఇంట్లో పెట్టినావు, రేపటి దినం ఆమె ఈయనే ఇదే ఇంట్లో ఏమైనా అవుతుంది, బాధ్యత నువ్వు ఇస్తావా?
ఉమ్. ఆ, ఏ- ఏం కాదు, ఏం కాదు.
ఆ? నువ్వు ఇస్తావా? నువ్వు కట్టప రాసిస్తారా?
ఆ, రాసిస్తాం.
ఆ?
ఏ, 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 పోరా పో.
ఇవన్నీ వద్దు, నిన్నేడు ఉండాలా మళ్ళా? ఏ వద్దు ఇవన్నీ.
ఏ, ఏయ్, ఏ,
ఏ నీ బట్టలే నా
ఒక ఫిఫ్టీన్ డేస్ అన్న, తర్వాత వెళ్ళిపోతామన్నా.
ఏ,
ఫిఫ్టీన్ డే కిరాయి
అరే మరి వాళ్ళే వెళ్ళిపోతామంటారు, ఒక పదిహేను రోజులు ఆగవారా నువ్వు అట్లేం
అన్న వెళ్ళిపోతాం అన్న, పదిహేను రోజులు.
నువ్వు నువ్వు ఇంట్లో పెట్టుకో మళ్ళా పదిహేను రోజులు.
చేసావు? అరే మా ఇంట్లో ఎవరు అందరు ఉన్నారని నేను ఈడ పెట్టుకున్నారా?
ఆ, నేను ఏడుండాలా?
ఆ.
రాత్రి వచ్చి నేను ఏడుండాలా?
అరే పైన ఉంది కదరా నీకు.
పైన ఉంటే ఈడ కంఫర్ట్ ఉంటది నాకు.
అరే నీ చెప్పిన మాట ఏంట్రా?
మీద కూడా ఉంది రూము, నా ఇష్టం, నేను ఎన్నైనా ఉంటా.
అరే ఏమన్నా ఉందా?
ఏ
అరే పక్కకు వాళ్ళు వీళ్ళు ఉంటారని చెప్పేసి.
అవసరం
అన్న ఒక పదిహేను
అరే అరే
వాళ్ళు పొద్దంతా కూడా ఉండరు, వాళ్ళు పనులో పోతారు, వాళ్ళు ఒక నైట్ వచ్చే పడుకుంటారు వాళ్ళు.
రోజులు, పదిహేను రోజుల తర్వాత మేమే వెళ్ళిపోతాం అన్న.
అరే డాడీ నువ్వు మెంటల్ లేపక నాకు చెప్తున్నా నేను.
ఆ, ఏ అరే ఊకో. అరే ఏ సీరియస్ ఏంద్రా? ఒక్కటి మంచిగా లాజిక్ ఆలోచించు. ఒకటి ఒక ఆడపిల్ల రోడ్ల మీద ఉంటే ఏదైనా అయితే ఏం కాదురా, ఏం కాదు, ఏం కాదు.
ఆడపిల్ల రేపటి దినం వాళ్ళకి ఏమైనా అయితే నువ్వు రాసిస్తావా? నువ్వు రాసిస్తావా? కట్టప్ప రాసిస్తాడా? నువ్వు రాసిస్తావా? ఇటు రాయే, నువ్వు ఇట్రా, నువ్వు రాసిస్తావా?
ఎవరు?
వాళ్ళకి ఏమైనా అయితే
అరే మీ డాడీ పెట్టుకుంటు కదరా మంచిగా ఇంట్లో వచ్చి మీ డాడీ వాళ్ళనే తీసుకొచ్చి మేము నేను తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టినా?
వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి రేపటి దినం మీ ఇంట్లో ఏమైనా అవుతుంది, ఎవరి మీదకి వస్తారు?
ఎవరు? ఆ
నీ మీదకి కాదు వచ్చేది, మయ్య మీదకి వస్తారు.
ఆ మరి మీ డాడీ మీ డాడీ చెప్ అరే ఇగో వాళ్ళు మంచిగా ఉన్నారు, మూడు రోజుల నుంచి చూస్తుండు అన్ని, ఏం లొల్లి లేదు పంచాయతీ లేదు, నువ్వు వచ్చి లొల్లి పెట్టుకుంటున్నావు.
ఉమ్. అవసరం లేదు.
ఉమ్.
అరే నీకు ఎవడు ఎక్కించిండు రా బాయ్, అందుకని అంత లొల్లి
ఆ.
ఆ, ఏ- ఎవరెందుకు ఎక్కిస్తారు?
పెట్టుకుంటున్నావు. ఆ మరి ఆ
ఎవరెందుకు ఎక్కిస్తారు కట్టప్ప?
అరే ఇప్పుడు ఏందిరా నీ ప్రాబ్లం ఏంది?
ఆ? నేను ఏడుండాలి, నేను నిన్నే ఉంటా.
ఏం కాదురా, నేను చెప్పిన మాట విను.
అరే కొంచెం పదిహేను రోజులు.
అవసరం లేదు, అవసరం లేదు, నేను
ఆ ఏ
అరే గలీజ్
వినా.
అవసరం లేదు
ఏ అవసరం
లెక్కలు చేయకరా బాయ్.
అవసరం లేదంటే పోరా పో.
లేదు, మీ ఇంట్లో పెట్టుకోమల్లా అట్లయితే.
ఉమ్.
అరే ఇంట్లో అందరు ఉన్నారా, ఇక్కడ ఎవరు లేరని చెప్పేసా కదా.
ఆ?
సరే పోనీ పోనీ.
అరే
అరే జరుగురా ఫోన్ అంట.
ఏమైందిరా?
ఏమి ఏందేమైంది డాడీ?
ఏంది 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 అంటున్నా,
ఏందేమైంది?
అన్న ఒక పదిహేను రోజులు అన్న వెళ్ళిపోతాం అన్న, పదిహేను
పోరా పో. ఆ?
పదిహేను రోజులు ఇరవై
ఉమ్.
రోజులలో.
మహేష్ అంతా
అరే నీ
చెప్పు.
ఏ అవసరం లేదు, ఎవరు ఉండొద్దు.
ఏ అవసరం లేదే.
అన్న ఒక పదిహేను రోజులు అన్న, పదిహేను రోజులు
ఏ నువ్వు ఆగురా, మా డాడీతో
ఏ
అరే నీ
మాట్లాడుతున్నా, నువ్వేంది?
ఏయ్ ఏది?
వాల్మీకి ఎందుకు పోతున్నావురా?
ఆడు మళ్ళీ ఆగు ఆగు అంటే గమ్మునుకోవాలా?
ఏ నువ్వా?
నేను పెట్టుకున్నాడే ఎక్కువరా అంటే మళ్ళీ ఆగు పదిహేను రోజులు అంట.
ఆ?
అన్న.
ఏమైందిరా ఇప్పుడు?
రాని పని.
ఏ
నీకు అప్పుడే చెప్పినా నీకు నీకు అప్పుడే చెప్పినా
ఆన్ కావాలా నేను కావాలా డిసైడ్ చేసుకో.
అరే నువ్వే ఎక్కించినట్టుందిరా వీనికి.
నీకు అప్పుడే చెప్పినా లొల్లి
ఆ
ఆ వీడే
అవుతుంది.
చెప్పిండు.
ఎక్కించినట్టుంది.
ఆడెందుకు ఎక్కిస్తాడు?
ఆ, అదే అదే.
ఆడెందుకు ఎక్కిస్తాడు?
ఆ, అరే కార్తీక్ ఇట్లా వచ్చిర్రు
ఆడెందుకు ఎక్కిస్తాడు? ఆ,
అరే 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 అది కాదురా బాయ్, ఇగో ఒక్క పదిహేను
తీసుకొచ్చి పెట్టిండు.
ఆ.
రోజులు, ఒక్క పదిహేను రోజులాగా ఏంటంటే మేము సెట్ చేస్తాం.
ఆ,
పదిహేను రోజులు నేను రోడ్డు మీద ఉండాలా?
అరే ఇల్లు ఉంది కాదురా బాయ్, నీకు మళ్ళీ
అరే రోడ్డు మీద.
ఆ, నా ఇష్టం, నేను ఇంట్లోనే ఉంటా కదా.
రోడ్డు మీద ఉండాలంటున్నావు.
వాళ్ళని మీద
అరే
అరే ఏంది బాబాయ్ పంచాయతీ ఏంది, వీడు కావాల్సి ఎవడో
పెట్టు, వాళ్ళని మీద పెట్టు,
ఎవరిని?
రెచ్చగొట్టిండు వీడికి.
నేను ఈడు ఉంటా, వాళ్ళని మీద పెట్టు.
అరే వద్దురా, నైట్లో వస్తారు వాళ్ళు, సాయంత్రం వస్తారు, ఏదో తి- తింటారు, ఏం కాదురా.
అయినా వాళ్ళు ఉంటారు ఎందుకు రా బాయ్, వాళ్ళు పని చేసుకుంటారు కదా.
ఆ
కాని పని కట్టప్ప.
అరే కాని పని అంటే ఏం చేస్తావా నువ్వు?
అరే ఒక పది
ఆ?
ఆ, నేను తీసుకొచ్చి పెట్టినా, ఇప్పుడు ఏం చేస్తావు? వాళ్ళని ఎక్కడ రోడ్డు మీద ఇసి పెట్టాలని నేను?
ఎలా కొడతా
ఎ- ఎక్కడ వెళ్ళగొడతావు?
అరే అరే
నీదా ఇల్లు?
ఆ, నిన్ను వెళ్ళ తింటా నేను.
ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
ఎందుకు ఎలా కొడతావు? ఎందుకు ఎలా కొడతావు? ఏ వద్దు, ఏ ఏం పదిహేను రోజులు నేనేడు ఉండాలి?
పది రోజులు అంటే ఏ, అంటే ఏం కాదు పంపలే.
ఏ
అరే నువ్వు అరే అరే పెద్దనా
ఏయ్, ఆగు,
అవసరం లేదు, ఏ
మాట్లాడినావా?
ఆగు.
అవసరం లేదు.
అరే ఆ పెద్దనా మాట్లాడినావా?
ఏ అన్నా
అరే వీనికి ఏమైంది వీనికి?
ఏయ్,
అరే వర్షం పడుతుంది ఎట్లా పంపిస్తావురా? రే
అవసరం లేదు.
ఎట్లా పంపిస్తావురా?
ఏ అన్నా
ఇంతనైనా ధమాకుందా నీకు? ఈ వర్షంలో ఏడిపోతారా?
దమాక్ దిమాక్ కాదు పోరి.
అరే ఏం మనిషిరా నువ్వు?
ఏ అవసరం లేదు పోరి. పదిహేను రోజులు నేనేడు ఉండాలి మళ్ళా?
ధమాక్ లేదేమో.
ఏయ్, రా, రా, రా.
అవసరం లేదు అని చెప్తున్నా.
రా, రాయి, రాయి.
కార్తీక్ ఇంతనైనా తెలివి ఉందా? వర్షం పడుతుంది ఎట్లా తీసుకోపోతారు, ఎట్లుంటది?
ఇంట్లో పోదా మిమ్మల్ని అన్నా మాట్లాడు.
ఆ, నడు.
నీకు ఇంతనైనా తెలివి ఉందా? ఇంత వాన పడుతుంది, ఒక పదిహేను రోజులు వస్తే ఏమైంది నీకు?
కదా
నువ్వు ఏడుంటావంటే?
అవసరమే లేదు, అవసరమే లేదు, వద్దు.
అరే చెప్పింది ఇంట్రా భయ్. అరే మీకు ఆయన ఎట్లయింది నీకెందుకు రా భయ్ అంతగానో నీకు అర్థమైతే
ఏయ్,
ఏ అవసరమే లేదు.
ఒక పది రోజులు.
అరే అరే ఏం పిచ్చి లెక్కలు బ్యాగులు తీసుకపోయి బయట వేసుడేంద్రా నువ్వు?
ఏంది బ్యాగులు తీసుకో బయట వేసుడు అంటే మళ్ళీ ఎవరు ఉంటారు?
ఆ? ఆ?
నువ్వు వేరే ఇల్లు ఉంటే ఉంచుకో నువ్వు,
ఆ? ఏ వేరే ఇల్లు?
ఏంటిది?
వద్దు.
ఆ.
ఏమైంది?
అరే చూడు పడేస్తూ బ్యాగులు కొండపోయి మొత్తం వాళ్ళే.
ఏంది? ఎందుకు?
అవు చెప్పు.
ఎందుకురా?
ఇద్దరిని తెచ్చి ఇంట్లో పెట్టిండు.
ఆ,
నేను ఏడుండాలా? రాత్రి వస్తా నేను.
ఆ,
ఊకే నేను మీదకి వచ్చి ఊకే మిమ్మల్ని లేపుతానా?
లేపు లేపు.
నేనేమన్నా నేను ఈడ వచ్చి వండుకుంటా రాత్రి, ఊకే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది ముసలోళ్ళకి అని అన్నా.
ఆ, ఆ.
అరే పదిహేను రోజులు అని అంటుండు. పదిహేను రోజులు పెట్టుకుంటాం, వాళ్ళు ఏడుంటారా వానలల్లా అని అంటుండు.
ఏడా ఏడుంటారట?
ఈడ
ఈడెట్టుంటారు? మన ఇట్లా ఎట్టు ఎట్టుంటారు? ఎవరు తెచ్చిపెట్టింది? మీ అయ్యా?
రేపటి దినం వాళ్ళకి ఏమైనా అయితే ఎవరు బాధ్యత?
ఏ వద్దు.
మీ అయ్యా కూడా ఉంచాను. మీ అయ్య ఇల్లు
నీదా?
అరే నువ్వు లేనిదొకటి పెట్టి కూర్చుంటావేం రా నువ్వు? ఆ?
నీ నీ నా ఇల్లు ఇప్పుడే మెడలు బట్టి బయటికి నెట్టేస్తా కళ్ళ బట్టి బాడుకో.
ఆ.
సరే నువ్వు అటు పో, మాట్లాడుతున్నావు అటు ఆగు.
ఏ నువ్వు మాట్లాడేది బొబ్బరా నా ఇంట్లో.
అవసరం లేదు, అలానే ఉంచుకోండి, నేనే వెళ్ళిపోతా.
అరే పిచ్చోడా
అరే
గమ్మున బ్యాగ్
కాదు.
నీకు చెప్తే అర్థం కావట్లేదా రా?
తీసుకోండి. ఏ అవసరం లేదు, ఏ వద్దే వద్దు,
అరే ఆ?
అరే నువ్వు అలా వీడు కావాల్సి మన ఇజ్జత్ దేనికే చేస్తుంటాడు, ఇజ్జత్ దేనికే చేస్తుంటాడు.
అరే నువ్వు ఏందిరా? అదే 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 అదే. అరే ఏందిరా అది?
అవసరమే లేదు.
అదే నీ చేతులు.
అరే నువ్వు ఆగే అమ్మ, నేను పోతున్నా అన్న.
కార్తీక్ నీకు అర్థమవుతుందా?
ఏ ఊరుకోనా?
అరే నువ్వు చేసిన పద్ధతి కదా. అరే నువ్వు ఆపరా అన్ని ఎక్కించి మెల్లగా ఇంకా యాక్టింగ్ చేస్తుండు.
అవసరం లేదు, ఆగు.
అన్న ఆగనా ఉండన్నా నువ్వు.
ఏ, అరే ఏయ్,
ఏ నువ్వు పక్కకు తిరిగి రా ఫస్ట్.
అన్న మేమే వెళ్ళిపోతాం అన్న,
ఉండరా.
ఏ అవసరం లేదని చెప్తున్నా పో.
ముందు
అన్న ఉండన్న, మేమే వెళ్ళిపోతాం.
అన్న మేమే వెళ్ళిపోతాం
ఎవరు ఎవరి
ఇగో
అన్న.
కోసం ఎవరు.
మంచి ఒక లేడీ అని ఇజ్జత్ ఇస్తున్నా, అది ఇజ్జత్ తెచ్చుకో.
లేదన్న, మా కోసం మీరు
జరుగు గమ్మున ముట్టుకో.
అరే నువ్వేం చేస్తున్నా నీకు అర్థమవుతుందా?
మీరే ఉండురు, నువ్వు కూడా ఉండు. సత్రం తయారవుతుంది ఇది ఒకటి.
ఉంటారు పో. ఎవరిని బెదిరిస్తున్నారు నువ్వు?
అరే నువ్వు అట్లనే మాట్లాడితే ఏం బాబాయ్ పోతా అంటే వాడిని.
వద్దు బాబాయ్, మేము వెళ్ళిపోతాం బాబాయ్, మేము వెళ్ళిపోతాం.
ఎటు పోతాడు ఆడు? ఏ ఉండు.
ఇంట్లో మీకు వద్దు లొల్లిలు.
మీదనే మంచిగా ఉంది నీకు ప్రేమ, నాకంటే వాళ్ళే ఎక్కువ అయిపోయారు నీకు.
అరే ఆడపిల్లరా, ప్రేమ ఎటు పోతుందిరా నీది?
లేదు బాబాయ్, వెళ్ళిపోతాం బాబాయ్.
చిన్నప్పటి నుండి ఉన్నది. ఆ ఒక నాలుగు రోజులు వాళ్ళు ఏదో ఆశ్రమం ఇస్తాను
ఏడుంది చిన్న నాలుగు రోజులు.
అన్నా అన్నా
వాళ్ళకు.
సరే వాళ్ళిద్దరు సెట్ అయిపోయినాక నన్ను పెట్టుకోమన్నాడు ఇంట్లో ఒక నాలుగు రోజులు చూస్తా.
అప్పుడు మంచిగా వాళ్ళు సెట్ అయితే
బాబాయ్
ఎందుకు పెట్టుకుంటారు?
పిలుస్తారులే.
నిన్ను పెట్టుకుంటారు, నన్ను పెట్టుకుంటారు, అందరినీ పెట్టుకుంటారు ఇక తెచ్చుకొని.
ఇక నువ్వు చెప్పుడైతే
బాబాయ్
ఆ చెప్తావు,
బాగున్నది ఇక.
మేము వెళ్ళిపోతాం బాబాయ్, లొల్లి వద్దు.
నువ్వు చెప్తావు. ఏ వద్దు అసలు నువ్వు చేసింది మొత్తం.
అరే నువ్వు నా మీకు రాక అక్కడికి పడతావు.
వాళ్ళని ఎందుకు పట్టుకొచ్చినావు అసలు నువ్వు?
ఎవరు? నేను మీ డాడీకి ఇల్లు చూడని చెప్పిన అంతే. ఆ అర్థమైందా? మీ డాడీ మంది దగ్గర ఎందుకు ఇంత వీడికి వచ్చి రోజులు బాగాలేవు, ఇక్కడ మంచిగా ఉండరు, మన ఇంట్లోనే పెట్టుకుంటా అని చెప్పి మీ బాబాయ్ అందుకే ఇక్కడికి తీసుకొచ్చిన మీ డాడీకి.
నువ్వే అంతా చేసేది నేను.
ఆ ఇక నీకు ఇక అంత అయిపోయింది, నా మీకు రాదు ఇంకా.
ఆయన ఏం చేసిండ్రా నీదొకటి?
అరే అయినా కూడా ఒక పదిహేను రోజులు ఉంటే ఏమైంది చెప్పురా భయ్.
ఎందుకు ఏం అవసరం ఏం అవసరం చెప్పు. పదిహేను అన్నా రేపటి దినం వాళ్ళకి ఏమైనా అయితే నువ్వు రాసిస్తావా? అది ఒక్కటి చెప్పు, నేను ఉంచుకుంటా.
అరే
ఎందుకేమైతే చెప్పు, ఎందుకేమైతే చెప్పు.
ఏమన్నా అవుతుంది ధన్మని వాళ్ళిద్దరికి
అన్న కాదన్న, ఇప్పుడు మీ డాడీ ఏమో ఉండమంటుండు, నువ్వేమంటున్నావు?
చేయి చేయబెడుతున్నావు
అరే
నువ్వు.
అన్న కాదన్న, ఏమైతుంది అన్న?
ఏయ్
పదిహేను
లేదు బాబాయ్,
ఏంద్రా?
రోజులు మేము వెళ్ళిపోతాం అన్న.
ఏ ఆగురు మీరే ఉండు, నేనే పోతున్నాను.
వెళ్ళిపోతాం
మీరు ఉండరు
అరే ఆగ్రా బాయ్ బా.
ఏయ్
మేము వెళ్ళిపోతాం.
మా అయ్యకి మీరే.
అన్న. మా వాళ్ళ వాళ్ళిద్దరు వెళ్ళేందుకన్నా వాళ్ళు
అయ్యే పోరాబే మళ్ళా పోగానే చెప్తున్నా నేను అప్పటి నుంచి నీకు.
వెళ్ళిపోతున్నాం అన్న. మీ
అరే
మీరు అట్లనే ఉన్నారేం రా పిచ్చోళ్ళక, వానికి ఎదురెదురు ఎందుకు మాట్లాడుతున్నావు నీ ఇల్లా?
లేదన్న, మా కోసం వాళ్ళు లొల్లి పడుతున్నారు
కాదన్న మా.
మరి వీడు ఎదురెందుకు మాట్లాడుతుండు?
ఊకే.
ఆయన మాట్లాడుతుందా?
ఏ నేను మళ్ళీ సందేశిస్తాగానే ఆగు, మళ్ళీ ఎడపోయి ఆగమంటారా మళ్ళీ?
ఏం అవసరం లేదు, సంజాయించుడు గింజాయించుడు ఏం లేదు,
మీరు చెప్పిన వాళ్ళు మేము వెళ్ళిపోయింది న్యాయం కదా బాబాయ్.
లేదు బాబాయ్, మా కోసం
ఇటే బ్యాగులు ఇటే ఇటే ఉండు.
అవసరం అవసరం లేదు పోమను.
అరే
అరే
అన్న మేము వెళ్ళిపోతాం అన్న, ఒక
నువ్వేం మనిషి?
ఏ మరే
టూ త్రీ డేస్ అన్న. ఇప్పుడు ఎమర్జెన్సీ అంటే పోలేము కదా, ఒక టూ త్రీ డేస్ ప్లీజ్.
అప్పటిదాకా నేనేడు ఉండాలా?
వేరే రూమ్ తీసుకో ఒక రెండు రోజులు అన్న, వేరే
అరే ఒక రెండు
Urgent అంటే రూమ్
రూమ్ తీసుకొని వెళ్ళిపోతాం మేము.
అన్న అన్న వీడికి ఇంత కావాల్సి గలీజ్ చేస్తుండు
దొరకదు కదా,
అరే రెండు రోజులు అంటారు కదా, ఇక ఉంటారట కదా.
బాబాయ్. గల్లీలా నీకు ఎంత ఇజ్జత్ ఉంది, మొత్తం నీ ఇజ్జత్ తీసి పడేస్తుండు వీడు.
వెళ్ళిపోతాం అన్న, లొల్లి వద్దు
ఏం ఇజ్జత్ తీసుడు?
ఏమిటి మరి వచ్చిన వాళ్ళ మీద కొట్టుడు
మళ్ళా.
వాళ్ళకి రేపటి దినం అయితే గల్లోళ్ళు వస్తారా?
కాదారా? అరే ఇబ్బంది ఎందుకు అవుతుందిరా?
అరే గల్లోలతోటి మనకెందుకురా, ఎవరితోటి మనకెందుకు?
వస్తారా? ఎవరితో ఎవరు రారు ఇంకా గల్లీలా.
అరే మూడు రోజులు అయింది ఇప్పటికే మన లొల్లి పంచాయతీ వినిపించింది వీళ్ళ నీకు?
నేను లేను కాబట్టి వినిపించలే, ఏమో చెప్పలేము. వినిపిస్తే నిన్ను పట్టుకోవాలా?
అరే అరే.
ఏ మళ్ళీ పట్టుకున్నాడు ఏం కాదురా అంటేనేమో ఇక వాళ్ళు వెళ్తారంట రెండు రోజులు టైం ఇక.
మీ డాడీ లేడా రా?
ఒక టూ డేస్ వెళ్ళిపోతాం, మేము
అరే మీ డాడీ మీ డా
అన్న వేరే రూమ్ చూసుకున్నాక రెండే రోజులు అన్న, వేరే రూమ్
ఇంకా వెళ్ళిపోతాం అన్న.
అరే మీ
చూసుకుని వెళ్ళిపోతాం
మా కోసం మీరు లొల్లి పడకండి ప్లీజ్.
డాడీని చూ
ఒక టూ డేస్ అన్న వెళ్ళిపోతాం, మా కోసం ఇద్దరు లొల్లి పడడం వద్దు అన్న ప్లీజ్.
అవసరం లేదు, అవసరం లేదా అమ్మా, అవసరం లేదు.
ఒక టూ డేస్ అన్న, ఎమర్జెన్సీ అంటే ఏడిపోయి ఉంటామన్నా.
రేపటి నుంచి మీ అన్న వాళ్ళు ఎవరైనా వస్తే ఎవరైనా వస్తే వస్తావు నువ్వు?
ఒక టూ డేస్ అన్న ప్లీజ్.
వాళ్ళు మా ఇంటి మీదకి వస్తారు.
అరే మీ డాడీని దాటి ఎవడన్నా వస్తాడా రా?
అరే- అరే నాయనా నువ్వు వస్తావా?
ఆ వస్తాడా చెప్పు?
నువ్వు వస్తావా?
ఎవరు నేను మీ డాడీ ఏడికి రమ్మంటే అడికి వస్తా.
సరే మా డాడీ మా డాడీ ఉన్నాడు, నువ్వు ఉండవు, ఎవ్వరు ఉండవు, నేను ఒక్కనే ఉంటా.
అవునా భయ్? అరే వాళ్ళు ఫస్ట్ వీడియోలో ఒకటే చెప్పిర్రా భయ్, మాకేమన్నా అయితే ఏం పంచాయతీ మాకు సంబంధం లేదు, జస్ట్ ఒక పదిహేను రోజులు ఉంటామని వాళ్ళే చెప్పారు.
ఆ. వాళ్ళ ఇంటి మీదకి వస్తే ఏం చేయాలా? నేను వినను మళ్ళీ అప్పుడు. వాళ్ళ ఇంటి మీదకి వస్తే నేను వినను.
ఈడున్నారని వాళ్ళకి ఎట్లా తెలుస్తుందిరా?
ఒకవేళ వస్తారు, వస్తే
అరే వస్తే నేను చూసుకుంటాను అంత తురుములు అయితే పో.
ఆ
చూస్తా. ఆ, సరే.
వీళ్ళనే పిఎస్ లో తీసుకుపోయి ఉప్పు చెప్తా, అరే ఆడికొచ్చి తీసుకుపోంటారు అని చెప్తా.
అరే అయినా వద్దు వద్దు, ఆయన అవసరమే లేదు ఆయన.
అన్న ఒక టూ డేస్ అన్న
అయినప్పుడు చూద్దాం.
అన్న,
వద్దు వద్దు,
వెళ్ళిపోతాం ప్లీజ్.
వేరే దగ్గర చూసుకొని వెళ్ళిపోతాం అన్న,
ఏ వద్దు, ఏ వద్దు.
ఒక టూ డేస్ ఇప్పుడు
రెండే రోజులు అన్న,
అరే
ఎమర్జెన్సీ అంటే ఏడిపోయి
ఆలోచించనా
ఫస్ట్ నువ్వు మాట్లాడనే మాట్లాడకరా, నువ్వు జరిగిపో అటు.
ఉండాలన్నా, ప్లీజ్ అర్థం చేసుకో
అన్న. వానలు పడుతున్నాయి అన్న, ఎటు పోమంటావు అన్న? ఈ వానలు
వద్దు వద్దు,
ప్లీజ్ అన్న, అర్థం
ఒక్క రెండు రోజులు అన్న, రేపు వెళ్ళిపోతాం
అవసరం లేదు,
అరే వాళ్ళు అంత బతిమలాడుతున్నారు కదరా.
అరే ఇంత కన్విన్స్ చేసినా ఏం మనిషిరా నువ్వు నిజంగా.
ప్లీజ్ ఒక టూ త్రీ డేసే
అరే అరే నేను చెప్తాంటే అర్థం కావట్లేదారా నీకు?
అవసరం లేదు డాడీ. ఆ ఏంది ఏంది ఏంది?
వాళ్ళు ఒక్క రోజు రెండు రోజా?
ఆ?
చెయ్యి.
ఏ,
అరే ఆయన మీద
ఏంది?
మా తమీసుందా నీకు?
ఆయన మీద కొడతావేమ్రా?
అన్న ఒక టూ డేస్ అన్న ప్లీజ్
అన్న ఒక రోజుకి వెళ్ళిపోతాం అన్న.
ఆయన గల్లా పట్టుకుంటావేమ్రా?
అన్న,
సిగ్గులేదా పెద్దోళ్ళ మీద కూడా?
ఏం కటప్ప, మీరు అందరూ ఏదో చేస్తుర్రు.
ఆ ఏం చేస్తున్నాం చెప్పు,
అన్న ఒక రోజు ఉంటాం అన్న.
అది సత్రం తయారైతుందా
ఏం
అన్న ఒక టూ
ఇది?
చేస్తున్నాం ఏం
అన్న
డేస్ అన్న
చేస్తున్నాం?
సత్రమా ఇది? మీ ఇంట్లో
అన్న ఆగన్న, రెండు రోజులు
ఒక్కరోజు అన్నా నువ్వు ఒక్కరోజు.
పెట్టుకునే మీ ఇంట్లో
ఏమైందిరా?
అన్న, రేపు ఒక్క
పెట్టుకునే ఉండే.
అవు
ఏ ఇట్రా మీరు అసలు ఏందిరా ఇది?
ఆ ఏంది ఏంది?
బాబాయ్ ఆగు బాబాయ్, మీరు పెట్టొద్దు బాబాయ్, ఆగు బాబాయ్.
బాధేంద్రా?
ఒక రోజు వెళ్ళిపోతాం అన్న.
ఏ అవసరం లేదు, అవసరం
అరే వీడు
ఇవాళ ఒకటే రోజు అన్న, రేపు
ప్లీజ్ అన్న, టూ
పిచ్చోడా?
పొద్దున్నే వెళ్ళిపోతాం.
డేస్ అయితే మేము ఏడిపోయి ఉంటాము.
అవసరం లేమని వద్దు
ఈ రాత్రి ఎటు పోమంటావు అన్న? రేపు పొద్దున్నే వెళ్ళిపోతాం కదా,
ఒక టూ డేస్ అన్న వెళ్ళిపోతాం
వద్దు. ఇగో మంచిగా చెప్తున్నప్పుడు ఓరి, ఇండైరెక్ట్ చెప్తున్నా, మంచిగా చెప్తున్నప్పుడు ఓరి, మంచిగా ఉండదు తర్వాత.
రేపు పొద్దున్నే వెళ్ళిపోతాం అన్న.
ప్లీజ్ అన్న,
వాళ్ళు ఒక రోజు ఉండిపోతారులే.
ఇగో
అన్న ప్లీజ్
ఏ
అవసరం లేదు.
వెళ్ళిపోతాం ఒక
రేపు పోతారులే, రేపు
ఇది
టూ డేస్
పోతారులే.
ఒకటే నైట్ అన్న, రేపు వెళ్ళిపోతాం, రేపు పొద్దున్నే వెళ్ళిపోతాం
అరే రా దండం
టూ డేస్ అన్న.
అన్న.
పెడుతున్నాను రా నాయన, ఒక్క రెండు రోజులు అంటే.
ఇప్పుడు ఎమర్జెన్సీ అంటే ఏడిపోయి ఏడుకుండాలి.
స- మళ్ళా వచ్చి నాకు కనిపించద్దు మళ్ళా.
ఉండర్లే.
ఉమ్. సరే నేను కూడా పోతున్నా, రాను.
రైట్
రెండు రోజులు పెట్టుకుంటావు, మూడు రోజులు పెట్టుకుంటావు, పెట్టుకో, వాళ్ళే ఎక్కువ అయిపోయింది నీకు.
రైట్ పో పో.
ఆ, పో.
ఏంది బాబాయ్ మీకు బాబాయ్ ఎవరికి ఇచ్చిర్రు?
అయ్యో అయ్యో వీడే ఎవడు కాదు,
అరే నీవన్నీ గివ్వే లెక్కలు ఉంటాయి నీ అన్ని మెల్ల నవ్వుతున్నాడు, మెల్ల ఇగిలిస్తున్నాడు మళ్ళీ వచ్చి.
అరే నేనెందుకు ఎక్కిస్తున్నా? నేనెందుకు ఎక్కిస్తానా?
ఆ వానికి ఆ అరే వాడు మూడు రోజులు మంచిగానే ఉంటాయి, నువ్వే వీడే ఏదో.
వీడే.
నేను ఎక్కియలే అన్న, నేను ఎందుకు ఎక్కిస్తా?
ఆయన లేడు, ఆయనకు వస్తే ఏమంటాడు అది ఇదని అన్నాడు వీడే.
ఆ.
లేదు బాబాయ్, మీరు ఊరికే
మెల్లగా రాగానే వీడే చెప్పిండు.
నేను.
మీరు ఊరికే లొల్లిలు పడుతున్నారు, అవసరమా మా గురించి?
ఏం కాదమ్మా నేను సదిరి చెప్తా, ఇగో వీడు చెప్తా.
ఏదో మీరు
ఏం లేదు రా, అయితేనే ఉంటాయి పోతూనే ఉంటాయి.
టూ డేస్ లో వెళ్ళిపోతాము.
నేను వానికి ఏదో సమయాయిస్తాలే కానీ నేను చెప్తలే.
లేదు వెళ్ళిపోతాం.